లైన్ దాటి మాట్లాడను. అబ్జర్వ్ చేస్తే మీరు ఎప్పుడు దాకా ఎప్పుడు కాంట్రవర్సీకి వెళ్ళిన దాఖలాలు లేవు, ఉండవు కూడా. అలాంటిది నిన్న గౌరవ కార్పొరేటర్లు కానీ కేడర్ కానీ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తుంటే అతని తాలూకా మనిషి ముందు రోజేమో వాట్సాప్లో ప్యాకేజ్ అని మాట్లాడాడు. నిన్న ఈ బుద్ధి లేని మనిషి కూడా టీవీలకి ఎక్కి ప్యాకేజీలు తీసుకుంటున్నారు, ఆ ప్యాకేజీ వాళ్ళతో మేము భయపడం, ఆ ప్యాకేజీ వాళ్ళ నిరసన మేము అసలు ఖాతరు చేయం, ఇలాంటి అసమ్మతి ఉంటానే ఉంటుంది. అంటే ప్యాకేజీలు ఎవరి దగ్గర మేము తీసుకుంటున్నాం? ప్యాకేజీలు ఎవరు మమ్మల్ని కొనగలిగే వాళ్ళు ఎవరు? ఎంతమంది మేము రెడీ ప్యాకేజ్ తీసుకుంటాం, నువ్వు వచ్చి మాకు ప్యాకేజ్ ఇచ్చే మమ్మల్ని ఏ రకంగా నువ్వు కొనగలుగుతావు? 5 లక్షలు 3 లక్షలు కక్కుర్తి పడేవాడివి, మమ్మల్ని నువ్వు కొనగలవా? రా, మేము రెడీ, ప్యాకేజీకి మేము ఈరోజు రెడీగా ఉన్నాం, రా మాకు ప్యాకేజ్ ఇచ్చే, మేము ఆ డబ్బులు నీ పాపం తీసుకెళ్ళి ప్రజలకు ఇస్తాం, రా ఇదే ప్రజలకు మేము ఆ డబ్బులు ఖర్చు పెడతాం, దా మాకు ప్యాకేజ్ తే. సో ఇలాంటి పోకళ్ళు పోత ఇదే మనిషి వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇదే బ్లాక్మెయిలింగ్, నేను వెళ్ళిపోతాను, నేను ఉండను, ఓ లెటర్ రాయడం, పెట్టడం, బతిమాలించుకోవటం, ఓ బ్లాక్మెయిలింగ్ పని చేయించుకోవటం. ఇక్కడ బ్లాక్మెయిలింగ్ పనులే, సొంత పనులే. నీకు ఒక పలానా రకమైన ఒక స్థలం ఉంది, దాన్ని నువ్వు అమ్మేసుకుంటావు, ఇంకో స్థలం కావాలి ఉచితంగా ఆయాచితంగా కావాలని నువ్వు అప్లై చేసుకుంటావు. ఏంటి పద్ధతి అంటే ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నావా? అసలు నీ జోలికి ఎవరు రావట్లేదు, ఎందుకంటే నీకంత స్థాయి లేదు అని చెప్పి మేమెవరు నీ జోలికి రావట్లేదు. ఇప్పుడు భాస్కర్ రావుని డినై చేశారు. డినై చేస్తే ఇండిపెండెంట్గా 3 ఎవరైనా తెగిస్తే ఏమవుద్ది? ప్రజలకు కూడా తెలుసు ఎవరు మనకి ఫ్రూట్స్ ఇవ్వగలుగుతారు, ఎవరు మనకి ఆదుకోగలుగుతారు, ఎవరు హక్కును చేర్చుకోగలుగుతారో తెలుసు. 3000 ఒక వార్డులో మెజార్టీ అంటే 40,000 మెజార్టీ కాన్స్టిట్యున్సీలో. 3000 మెజార్టీ ఒక వార్డులో అంటే 14 వార్డులు ఉండేది, 40-45 వేల మెజార్టీ అంటే నీ మీద ఎంత తిరుగుబాటు ఉంటే అతగాడు 3000 చిల్లర మెజార్టీ ఎందుకు వస్తుంది అంటే నీ పోకడలు ఎన్నో రోజుల నుంచి నచ్చట్లే. అందుకనే ఎవరు డిజర్వ్డ్ ఎవరు డిజర్వ్డ్ కాదు. నువ్వు లెక్కలు అమ్మేసి రే డబ్బులు తీసుకొచ్చే పల్నావాడికి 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 అని నువ్వు ఎంత సప్రెస్ చేస్తే నారాయణ అంటాడు లేచి గెలిచాడు కదా. పోష్ వార్డు వైఎస్ఆర్సీపీ ఏంటి మాస్లో ఎక్కువ ఉంటుంది, పోష్లో తక్కువ ఉంటుంది. పోష్ వార్డు 60% నుండి 40% మాస్ ఉండే దగ్గర కూడా నువ్వు అణిచివేతను కాదని గెలిచాడు కదా. ఇలా ఎన్ని వార్డుల్లో నీ